గోరువెచ్చ వేడి నీళ్ళు, ఓకేనా? గోరువెచ్చ వేడి నీళ్ళు ఇక్కడ వరకు నింపండి. ఓకే, ఇంత స్పేస్ ఉండాలి. నాకు 100 ml ఇడిచిపెట్టేసి, ఇప్పుడు ఇది 1 లీటర్ కదా, 900 ml, 900 ml water, గోరువెచ్చ వేడి నీళ్ళు సెపరేట్గా దీంట్లో పెట్టుకోండి. 100 ml water ఒక గ్లాస్లో తీసుకోండి. ఒక గ్లాస్లో తీసుకొని దీంట్లో స్పూన్ ఉంటుంది. ఈ స్పూను 4.5 స్పూన్, 4.5 చెంచాలు. ఎక్కువ కలపొద్దు, తక్కువ కలపొద్దు. ఎక్కువ తక్కువ కలిపితే విరోచనాలు అవుతాయి. సో 4.5 చెంచాలు గోరువెచ్చ వేడి నీళ్ళు ఒక 100 ml గ్లాస్లో కలిపి మంచిగా కలపాలి, ముద్దలు ఉండకూడదు. సో మొత్తం స్మూత్గా కలిపితే, ఒకవేళ అది కరుగుతలేదు అని మీకు ఏమైనా అనిపిస్తే ఇంకా దీంట్లో ఉన్న కొంచెం వేడి నీళ్ళు దాంట్లో కలుపుకోండి. అన్నీ కలుపుకుంటే ఒక 1 లీటర్ అవుతుంది. ఆ 1 లీటర్ పొద్దునే సాయంత్రం ఖతం అయిపోవాలి. డైలీ పొద్దునే కలిపి పెట్టుకొని పొద్దు నుంచి సాయంత్రం వరకు. ఇప్పుడు ఒకటేసారి తాగబుద్ధి కాదు అంటారు, కొంచెం కొంచెం తాగండి, సాయంత్రం లోపల అది అయిపోవాలి. ఫీడింగ్ ట్యూబ్ ఉన్నవాడు ఫీడింగ్ ట్యూబ్లో ఇది నింపొచ్చు, ఆ బ్యాగ్లో నింపేయవచ్చు. బ్యాగ్లో నింపేస్తే మెల్లగా పోతుంది, ఓకేనా? ఒకవేళ కొంచెం మందికి మాకు ఇట్లా తాగబుద్ధి కావట్లేదు, నాకు నచ్చట్లేదు అంటే ఆ 4.5 చెంచా మన జావా ఏమైనా చేస్తాం కదా, దాంట్లో కొంచెం గోరువెచ్చ వేడి నీళ్ళ కలుపుకొని దాంట్లో కూడా తాగేయచ్చు. చపాతీ వేసుకుంటారు అంటే ఆ చపాతీలో కూడా 4.5 స్పూన్ దాంట్లో కలిపేసి, పిండిలోనే కలిపేసి దాంతో చపాతీ చేసుకోవచ్చు. కానీ వీలైన వరకు, వీలైన వరకు కాదు, ఖచ్చితంగా మన పేషెంట్సే వాడాలి, పేషెంట్ అటెండర్స్ వాడకండి. ఇప్పుడు ఎందుకంటే పేషెంట్కి బలహీనం వల్ల తక్కువ దాంట్లో నేను వాడని వీళ్ళని అడిగి, ఇప్పుడు మనకి ఒక కంపెనీ, ఒరాకల్ కంపెనీ అన్న వాడు స్పాన్సర్ చేసి మనకి ఇండియన్ క్యాన్సర్ సొసైటీ వాడు ఇంత అరేంజ్ చేసి ఇస్తారు. అది మీరు కరెక్ట్గా వాడుకుంటే మీకు మంచిది. అర్థమవుతుందా? ఈ ఒక్క కిట్ 4,500, 4500 to 5000 rupees ఉంటుంది. ఊరికే తీసుకపోయి అదని పడేసి వేస్ట్ చేయకండి. ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్ ఉంటే అడగండి. షుగర్ పేషెంట్స్కి సెపరేట్ ఇస్తున్నాము, షుగర్ లేకుండా వాళ్ళకి సెపరేట్ ఇస్తున్నాము. ఎందుకంటే దాంట్లో కొంచెం షుగర్ కలిపి ఉంటుంది కాబట్టి మనం విడి చేస్తున్నాం, ఓకేనా? ఇంకెవరికైనా ఏమైనా డౌట్ ఉంటే అడగండి. పౌడర్ చపాతీ పిండి కలుపుతారు కదమ్మా, దాంట్లో ఒక 4.5 చెంచా దాంట్లో కూడా కలుపుకోవచ్చు. ఫస్ట్ గోరువెచ్చని నీళ్ళ ఈ పౌడర్ కలుపుకోండి, కొంచెం ముద్దలు లేకుండా అవుతుంది. దాంట్లో పిండి కలుపుకొని చేసుకోవచ్చు. కానీ తాగితే బెస్ట్, తాగితే డైరెక్ట్ తాగితేనే బెస్ట్. తాగకుండా ఉన్నవాడు కొంచెంమంది నాకు నచ్చదు, ఇవి అవి వాసన వస్తుంది అన్నవాడు ఇది ఆల్టర్నేటివ్ అన్న.
పాలల కలపకండి, వీలైన వరకు నీళ్ళ కలపండి. నీళ్ళు ఎందుకు కలపాలంటే దీంట్లో ఆల్రెడీ పాలు పౌడర్ మిక్స్ అయి ఉంటుంది. సో మీరు పాలు ఎక్కువ బలం వస్తుంది అని కలిపితే విరోచనాలు అవుతుంది పేషెంట్. అర్థమవుతుందా? వీలైన వరకు గోరువెచ్చి వేడి నీళ్ళే బెస్ట్. ఇంకేమైనా డౌట్ ఉన్నదా? 4.5 చెంచాలు, 5 చెంచాలు వేసినా పర్లేదు. 1 లీటర్ వాటర్కి 5.5 చెంచాలు.
రోజుకి ఎన్నిసార్లు?
ఒకటేసారి కలిపి దీంట్లో పెట్టుకోండి. పొద్దు నుంచి సాయంత్రం వరకు ఖతం కావాలి. రోజుకు ఒక బాటిల్ ఒక 5 చెంచాలు పొడగొట్టాలి.
వీడియో తమ్ముడు.
అర్థమైందా?
మళ్ళీ తెల్లారి.